మరి ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే దైవజనులు రాజు గారు మరి మన మధ్యకి వస్తాం, చాలా సంతోషమైంది. ఎప్పుడు ఫోన్లోను యూట్యూబ్లోను మరి చూసేవాళ్ళము. మస్కట్ వచ్చారు, సలా ఇక్కడికి దుబాయ్ వచ్చారు, కువైట్కి వచ్చారు, ఖత్తర్కి వచ్చారు అని మా సహోదరులు చాలా మంది చెప్తా ఉండేవారు. మా మధ్య కూడా వస్తే బాగుండు దైవజనులు అనేసి మేము ఎంతో ఆశపడేవాళ్ళమండి. కానీ అయ్యగారిని చూడాలి, మరి మా సన్నిధికి ఒకసారి వస్తే బాగుండు, పిలుచుకుంటే బాగుండు, ప్రతి ఒక్కరూ పిలుచుకుంటున్నారు, మేము కూడా పిలుచుకోవాలి అనేసి అనుకునే వాళ్ళం. కానివ్వండి, మరి మేము ఇంతగా మరి అందరూ సంతోషించారు. అయ్య బాబోయ్, మరి అయ్యగారు వస్తున్నారా, అన్నయ్య గారు వస్తున్నారా, మన మధ్యకి వస్తున్నారా, మన గ్రామం ఒకటే రాలేదు, ఆయన దేశ దేశాలు తిరిగారు. ప్రతి వీడియో చూస్తామండి మేము, యూట్యూబ్లో ప్రతి వీడియో చూస్తాము. మన దేశమే రాలేదు, మన ఈ తమ్మురుదనే గ్రామమే రాలేదు, దేవుడే తీసుకొస్తున్నాడు అని ఎంతగానో మరి అందరూ కూడా సంతోషించారండి. చాలా మంచి వాక్యం కూడా మరి.